మహారాష్ట్రలో ఆపరేషన్ టైగర్ T-83 సక్సెస్ అయింది. ఎట్టకేలకు అటవీ శాఖ అధికారులకు చిక్కింది పులి. 15 రోజుల్లో నలుగురిని బలి తీసుకుంది ఆ పులి. డ్రోన్ సాయంతో జనాడ అడవుల్లో పులిని గుర్తించగలిగారు అధికారులు. చిచ్పల్లి అటవీ క్షేత్రంలో బోనుకు చిక్కింది ఈ మ్యాన్ ఈటర్. పులికి మత్తుమందిచ్చి బంధించారు అటవీ శాఖ అధికారులు. చంద్రాపూర్ టైగర్ కేర్ సెంటర్ కు పులిని తరలించారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము. మహారాష్ట్రలో ఆపరేషన్ టైగర్ T-83 సక్సెస్ అయింది. ఎట్టకేలకు అటవీ శాఖ అధికారులకు ఆ పులి చిక్కింది. 15 రోజుల్లో నలుగురిని బలి తీసుకుంది ఆ పులి. దీంతో అక్కడ వాళ్ళంతా కూడా బెంబేలెత్తిపోయారు. అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఎలాగైనా ఆ పులిని పట్టుకోవాలి అని అక్కడ గ్రామస్తులు, ఆ అన్ని చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు పెద్ద ఎత్తున ఈ ఆపరేషన్ ను స్టార్ట్ చేశారు. ఇక మరిన్ని ప్రాణాలు పోకుండా వాళ్ళు గట్టిగా ప్రయత్నించి ఎట్టకేలకు ఆ పులినైతే బంధించగలిగారు. డ్రోన్ సహాయంతో జనాడ అడవుల్లో పులిని గుర్తించగలిగారు. డ్రోన్ కెమెరాలను ఉపయోగించి పులి ఎక్కడెక్కడ తిరుగుతోంది అన్న వివరాలను రాబట్టగలిగారు. దీంతో చిచ్పల్లి అటవీ క్షేత్రంలో బోన్ను ఏర్పాటు చేయగా ఆ బోనుకి చిక్కింది ఈ మ్యాన్ ఈటర్. పులికి మత్తుమందిచ్చి బంధించారు అధికారులు. చంద్రాపూర్ టైగర్ కేర్ సెంటర్ కు ఆ పులిని తరలించారు. ఆ పులి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అటవీ శాఖ అధికారులు, ఆ గ్రామస్తులు ఆ పులిని చూస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి.